क्या बोलते हैं, कलेक्टर ऑफिस क्या बोलते, 30 रुपए के वास्ते कलेक्टर ऑफिस जाना क्या?
బాబు, ఇగో నాతో ఆర్గ్యుమెంట్ కాదు. మీరు ఏది ఉండదో ఆడ సార్ తోటి చెప్పుండ్రి ఇట్లా సార్.
అట్లా కాదు సార్, రిక్వెస్ట్ సార్
సార్, మాకు మండలం ఉన్నది కాబట్టి మీరు అడుగుతున్నాం
అరే భయ్,
మీకు.
సార్. అది
నీకు ఎన్ని మాటలు చెప్పాలి? రిక్వెస్ట్ ఏదో ఆడ చేసేసి రిస్క్ దినుడు కాదు, మాకు మీటింగ్ వచ్చింది కాబట్టి.
అరే మీరు అసలు రిస్క్ తినరా? మీరు ఫోన్ చెయ్యరా? అరే మీరు చెయ్యరా సార్? ఇలా రైతులు వచ్చినా మీరు చెప్పండి.
సార్, మీరు ఇప్పుడు సార్, సార్ ఇసుక కూడా పర్మిషన్ లేదు, మీరు పర్మిషన్ ఇయ్యరు ఎవరికి ఇసుక?
ఉందా?
ఇసుకకు వారానికి 2 వారాలు
ఒక్క ఇల్లు కూడా ఒకటి తీపియద్దు మీరు అసలు.
రోజు దొంగ ఇసుక నడుస్తుంది సార్. రాత్రి మీరు ఏం చేస్తున్నారు? దొంగ ఇసుక రోజు నడుస్తుంది, ఏం చేస్తున్నారు?
మీరు విఆర్ఎల్ అడుగు అడుగునా మీరు విఆర్ఎల్ పెట్టాలి, అడుగు అడుగునా విఆర్ఎల్ పెట్టాలా?
ఆగాలి మీరు.
ఎస్ఐ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, ఆర్టీఓ ఉన్నాడు.
ఎవరు మేము చెప్పు మరి ఇంకా పర్మిషన్ మీరు ఎందుకు ఇస్తారు? ఆడ చూసుకుంటారు, మీరు ఎందుకు ఇంకా ఆ దొంగ ఇసుక ఇచ్చేస్తారు?
మరి అదే మరి వాళ్ళు వేస్తున్నారు కదా.
మీరు పైసలు ఇస్తారు, దొంగ ఇసుక నన్ను ఇస్తారు, రైతులు మన వాళ్ళు తీయాలి.
ఏం సార్ అది, మీరు అర్థం చేసుకోరు సార్.
మీరు
ఇగో సార్, మీరు ఏది ఉన్నది?
అన్ని रूल्स के हिसाब से कुछ भी नहीं चलता।
ఏం మాట్లాడారు సార్? అది లేకపోతే
మేము వ్యాపారం చేస్తున్నాం, మేమేంది వ్యాపారం చేస్తే పట్టుకోవాలి.
सोच सब थोड़ा रिक्वेस्ट कर रहे हम, क्या कर रहे, एक फीट गांव में आए तो कुछ भी हम
ఆ రైతులు అడుగుతున్నారు, ఆ దొంగ ఇసుక డబ్బులు ఇస్తారు కాబట్టి
8-9
जिम्मेदार है।
నడుపుతున్నారు.
సంవత్సరాలు అక్కడ కట్ట మొరం 8-9 సంవత్సరాలు కట్ట
మా దగ్గర ఇగో
नहीं, एक फीट गांव में आए तो हम जिम्मेदार है ना।
ఇప్పుడు పోస్తున్నాం. అది మేము సొంత డబ్బులు పెట్టి పోసుకున్నాం మేము.
ఇదే ముచ్చట ఒకసారి
50,000 రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం
అది మా పట్ట భూమిలో తీస్తున్నాం మేము,
మీరు అర్థం చేసుకోకుండా సొంత
తెలుసా?
చెరువులో కూడా కాదు, మా పట్ట భూమిలో
డబ్బులతో వేసుకుంటామంటే దిక్కు
9 సంవత్సరాలు కాలిపోయిన వచ్చే
తీస్తున్నాం.
లేదు. గవర్నమెంట్ వేసుడు సంగతి పక్క
పరిస్థితి లేదు అక్కడ. 9
సార్, ఇగో
పెట్టు, సొంత
సంవత్సరాలు
ఇదే
డబ్బులతో
9 సంవత్సరాలు కాలిపోయినా
నాకు
దిక్కు లేదా?
కూడా ఇదే కాదు, ఇప్పుడు పోల్లు ఇరిగిపోయినాయి, ఇప్పుడు పోల్లు పోయే పరిస్థితి లేదు అక్కడ తెలుసా?
ఇదే నాకు ఇదే ముచ్చట ఇదే ముచ్చట.
మా వ్యవసాయ భూముల కోసం చెరువు కట్ట పైన మొరం పోయడానికి ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇస్తే పర్మిషన్ ఇస్తలేడు. అది కూడా మేము ఇక్కడ చెరువులలో గుంతలు కొట్టాలని కాదు, మా సొంత పట్టా భూమిలోనే మొరం తీస్తామని అంటే కూడా ఎంఆర్ఓ గారు దరఖాస్తు ఇస్తే కూడా రెస్పాన్స్ ఇస్తలేడు. కాబట్టి పై అధికారి దీన్ని ఆర్డీఓ గారు మాకు పర్మిషన్ ఇప్పియాలో ఎంఆర్ఓ చెప్పని అడుగుతూ ఉన్నాం. అయితే వర్షాకాలంలో ఏ రైతు కూడా బండ మీద పోలేడు. ఒకవేళ పోయినా జారి చెరువులో పడి చనిపోవడం తప్పితే ఇంకా దానికి మార్గం లేదు. రేపు దానికి ఎంఆర్ఓ గారే బాధ్యత వహించాలా. ఎవరైనా చనిపోతే కట్ట మీద పడి చనిపోతే ఎంఆర్ఓ గారే బాధ్యత వహించాలని కోరుతూ ఉన్నాం. మాకు పర్మిషన్ ఇస్తలేరు రైతులకు. కానీ రాత్రిపూట ఈ దొంగతనంగా మొరం కొడుతున్నారు, ఇసుక నడుస్తుంది, వాళ్ళపైన చర్యలు లేవు. అయితే ఒక రైతులకైనా ఈ నిబంధన పర్మిషన్ కావాలని, వాళ్ళ దళారులకు ఏం లేదా? వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని ఇష్టానుసారంగా మొరము ఇసుక నడుపుతున్నారు. మొన్ననే చెరువులో 12 ఫీట్ల గుంత కొట్టిండ్రు ఈ దళారులు, వాళ్ళ పైన ఏం చర్యలు లేవు. మరి రైతులకు పర్మిషన్ ఇస్తలేరు.